ఈరోజు సూర్యాపేట జిల్లా కేంద్రానికి KTR వచ్చింది వాళ్ళ పార్టీ పని మీద. పార్టీ ఆఫీస్లో ఒక సమావేశం పెట్టుకున్నారు. దేనికయ్యా అంటే వాళ్ళ పార్టీ పెట్టి 25 సంవత్సరాలైంది. రాష్ట్రంలో ఒక పెద్ద బహిరంగ సభ చేసి వేడుక చేసుకుంటాం, దానికోసం ప్రిపరేటరీ మీటింగ్ అన్ని జిల్లాలు తిరుగుతూ సూర్యాపేట కేంద్రానికి వచ్చినా అని చెప్పి ఆ ఉద్దేశంతో అని చెప్పి పెట్టినామని చెప్పి చెప్పినారు. సంతోషం. దీని పట్ల ఏం వ్యక్తమైన అభిప్రాయం అందరిలో? TRS party వీక్గా ఉంది, ప్రతి జిల్లాలో తిరిగి జన సమీకరణ చేసి ఒకటేసారి ఒకటే చోట వరంగల్లో ఇంకెక్కడ ప్లేస్ డిసైడ్ చేసి అక్కడ మీటింగ్ పెట్టుకుంటే అందరు జన సమీకరణ చేసి అది సక్సెస్ చేసుకోవాలి అనే ఆతృతతోని ఈ విధంగా జిల్లా పర్యటన చేపట్టారు. ఇంత మునుపు ఎప్పుడైనా ఈ విధంగా జిల్లా పర్యటన చేపట్టినారా? 10 సంవత్సరాలు రాజ్యం వెళ్ళింది కదా, 25 సంవత్సరాలు పార్టీ పెట్టినారు కదా, ఎప్పుడైనా ఏ జిల్లా కేంద్రంలో అయినా ఆ పార్టీ అగ్రనాయకులు జిల్లా కేంద్రాలకు తిరిగి ప్రిపరేటరీ సమావేశాలు ఏర్పాటు చేసుకున్నారా? అంటే ఆ పార్టీ నాయకులే చెప్పకనే చెప్పిండ్రు, మా పార్టీ వీక్గా ఉంది, జిల్లాలో పోయి దేహి మీరు రాండి, కార్యకర్తలు రాండి, ఈ యొక్క సమావేశం మేము రాష్ట్ర స్థాయిలో పెట్టే సమావేశాన్ని రజతోత్సవాలు మనం విజయవంతం చేసుకుందామని చెప్పి అడుక్కో తినడానికి వస్తున్నారు జిల్లా కేంద్రాలు. ఓకే, మాకు అభ్యంతరం లేదు, అడుక్కో తినడానికి వచ్చిండ్రు, అడుక్కు తినండి, కానీ కాంగ్రెస్ పార్టీ నాయకులను విమర్శిస్తారా? అంత కండకావరమా? ఏమనుకుంటున్నారు మీరు? KTR ఇదే మాట ఒకటే మాట నేను అడగదలుచుకున్నా, 10 సంవత్సరాలు రాజ్యం వెళ్ళింది గారు, నువ్వు మంత్రిగా ఉన్నావు కదా, ఎన్నడైనా ఎప్పుడైనా కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈ విధంగా విమర్శించిరా? సన్యాసిని కానీ బంట్రోతని కానీ ఇంకేదో ఇంకా నోటుకొచ్చినట్టు మాట్లాడుతున్నారే. ఇవాళ మీరు అధికారం పోయింది అని చెప్పి ఏం చేయాలని అర్థం కాక దిక్కుతోచని స్థితిలో మతి భ్రమించి సూర్యాపేట జిల్లాకు వచ్చి ఏం మాట్లాడా నువ్వు? ఉత్తమ్ కుమార్ రెడ్డిని 6 ఫీట్లు ఉంటాడు ఆయన, వ్యంగ్యంగా సన్యాసి, నీటి శాఖ మంత్రి. ఖబర్దార్ KTR, ఒకటే మాట చెప్తా ఉన్నా, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు. నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే చూసుకుంటూ కూర్చున్న వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ. ఏమనుకుంటున్నాను అసలు? ప్రజాస్వామ్యంలో ఉన్నావు. నిన్న కాక మొన్న నువ్వే ప్రెస్ మీట్ అన్నావు కదా, రేవంత్ రెడ్డి గారు ఆ విధంగా మాట్లాడుతుంది ఈ విధంగా మాట్లాడుతుందని చెప్పి, ఇవాళ నువ్వే విధంగా మాట్లాడు?
సీనియర్ మంత్రి, దాదాపు 3-4 సార్లు మంత్రిగా చేసినాడు, కేబినెట్ మంత్రిగా, 6 సార్లు శాసనసభ్యుడిగా పనిచేసినాడు, పార్లమెంట్ సభ్యుడిగా పనిచేసినాడు. దేశానికి రక్షణ కవచంగా ఉండే యుద్ధ విమానాల్లో, ఆరుతైన యుద్ధ విమానాల్లో ఆయన సైనికుడిగా పనిచేసినాడు. ఆయనను పట్టుకొని ఇటువంటి మాటలు మాట్లాడేది ఇది నీకు తగునా? నువ్వు చదువుకున్నావు కదా, చదువుకున్నట్టే మాట్లాడాలా వద్దా? ఆయన ఏదో జాతిపిత అయినట్టు స్వాతంత్రం తెచ్చిన మహానాయకుడికి మేము అందరం ఎన్నుకున్నామని చెప్పి బీఆర్ఎస్ పార్టీ మొత్తం ఆయన అనుకుండి ఏదో ధర్నాలు చేసి ఆయన సస్పెన్షన్ ఎత్తేయాలని చెప్పి అన్నారు. ఎంత అహంకారం తెలుసా బీఆర్ఎస్ నాయకులకు? జగదీశ్వర్ రెడ్డికి అసెంబ్లీలో చైర్ను ఉద్దేశించి, స్పీకర్ను ఉద్దేశించి ఏకవచనంతో ఏళ్ళు చూపించుకుంటూ ఇది నీ జాగిరా, నీ సొంత సభ, నీ ఇల్లు కాదు, ఈ విధంగా మాట్లాడతాడా? 10 సంవత్సరాలు మంత్రిగా చేసిన వ్యక్తి సభా సాంప్రదాయం తెలవదా? తెలవాల్సిన అవసరం లేదా? దీన్ని ఏమంటారు? అహంకారం, ఖండకావరం కాకపోతే. కాంగ్రెస్ పార్టీ నాయకులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు సూర్యాపేట జిల్లా యావత్తు దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇంకొకసారి ఇటువంటి అవాకులు చవాకులు పేలిస్తే నాలుకే కోస్తాం టీఆర్ఎస్ నాయకులు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. Thank you.
సూర్యాపేటకు KTR గారు ఇచ్చేసిన సందర్భంగా వారు మాట్లాడిన మాటలు ఈ ఉమ్మడి నల్గొండ జిల్లాలోని కొంతమంది సూర్యాపేట జిల్లాకు సంబంధించిన ఈ నాయకులు ఎవరైతే మాజీ ప్రజాప్రతినిధులు వీరంతా మాట్లాడిన మాటలు వింటే భలే నవ్వొస్తుంది. ఇవి మా పక్కన ఇక ఇవి ఇంతసేపు మా అన్న రాజేశ్వర అన్న కూడా విషయాలు చెప్పిండు. ఆ పక్కన తుంగతుర్తి నియోజకవర్గం ఉంటుంది. ఆయన ఏం మాట్లాడిరో జనం విన్నారు. అరే దొంగే దొంగ అన్నట్టుగా ఆ వచ్చే నీళ్ళు మూసిలో వచ్చే ఆ ఇసుక మొత్తం దోసుకుపోయి అమ్ముకున్నాడు. ఇలా అందరిని మిగతా వాళ్ళని దొంగలు అంటారు కాంగ్రెస్ వాళ్ళు. ఇక జగదీష్ రెడ్డి గారు మాట్లాడింది కూడా ఇప్పుడు మా పెద్దలు చెప్పారు. ఆయన మాట్లాడిన తీరేటింది కేటీఆర్ గారు చెప్తారు. ఏం చెప్తారు మాట్లాడేటప్పుడు? ఈరోజు మీరు ఒక్కసారి వీడియో అందరు ప్రజలు గమనిస్తూ ఉన్నారు, ప్రజలందరూ కూడా ఇది గమనించాలి కూడా. వాస్తవానికి 2014కు ముందు రాజకీయాలంటే ఏదైనా ప్రెస్ మీట్ అయినా బహిరంగ సభ అయినా కానీ గౌరవంగా ప్రతిపక్షాన్ని నిందించినా కానీ అధికార పక్షం మీద ఏదైనా ఎత్తి పొడిచినా కానీ గౌరవంగా మాట్లాడేది, ఆ మర్యాదగా మాట్లాడేది. మర్యాద అనే పదమే మర్చిపోయినాం. అట్లా చేసిరు ఈ ప్రాంతాన్ని. ఆ రకంగా మాట్లాడటం నేర్పింది ఎవరు? ఒక మీటింగ్ బహిరంగ సభ పెట్టి ఎదుటి నాయకుడిని కొడక అనే రైట్ ఏ రాజ్యాంగంలో ఉంది, ఎవడిచ్చిండు వీళ్ళకి?
ఈరోజు మీరు ఈ మీటింగ్లో మాట్లాడిన ప్రతి ఒక్కరిని ఏమనాలో పబ్లిక్ చెప్పాలి. బుద్ధుందా ఏమన్నా మాట్లాడితే? గౌరవంగా మాట్లాడడం ఇప్పటికైనా నేర్చుకోండి. మిమ్మల్ని కుక్కలు అంటారు, గాడిదలు అంటారు. గాడిదలు చూసేట గాడిదట ఏది గుర్రం, గాడిదలు గుర్రాలతోని జనాల్ని పోల్చడం, కుక్కలతో పోల్చడం, సన్యాసులు అనడం, ఇదంతా మీరు నేర్పిన విద్య కదా. సబ్జెక్ట్ మాట్లాడి చెప్పండి. ఇప్పుడు ఈయన చెప్పిండు బిర్రుగా ఏదే రైతులంతా ఇవాళ ఏడుతురని. వాస్తవమే. మీరు 1,00,000 కోట్ల అవినీతి చేసి కాళేశ్వరం కడితే మేడిగడ్డ కాడ యాడికాడి బీటలు వాడితే మళ్ళీ ఆయన నీళ్ళు వదిలిపెడితే మొత్తం కొట్టుకపోతే ఈ సంవత్సరం మొత్తం నీళ్ళు ఉండవు అని చెప్పి నిపుణుల సలహా కోసం కాంగ్రెస్ పార్టీ దాన్ని రిపేరింగ్ కోసం దానికోసం నీళ్ళ స్టోరేజ్ని కొంతమేరకు తగ్గించింది. అయినా కానీ చెప్తా ఉన్నాం, మీరు 10 ఏళ్ల కింద మీరు రాజ్యం వెళ్ళినప్పుడు ఏం చేసిర్రు? ఏదైతే కాళేశ్వరం అన్నారు, రివర్స్ పంపింగ్ అన్నారు, నీళ్ళు అన్నారు, వ్యవసాయం అన్నారు. కానీ గతంలో రాజశేఖర రెడ్డి గారు దివంగత ముఖ్యమంత్రి కాంగ్రెస్ పార్టీ వారు ఉన్నప్పుడే ఎస్ఆర్ఎస్పి కాలువలు తవ్వించింది ఎవరు? మాజీ మంత్రివర్యులు రామరెడ్డి దామోదర్ రెడ్డి గారి చొరవతోనే ఈ ఎస్ఆర్ఎస్పి కాలువలు తవ్వించడం జరిగింది. ఆ కాలువల కనీసం మీరు ఈ 10 ఏళ్లలో లైనింగ్ పనులు చేసిర్రా? ఏదన్నా నీళ్లు తక్కువ ఉన్నాయంటే ఆ నీళ్లు అక్కడ వదిలితే కింది పొలాల దాకా, కింది పంట పొలాలకు చేరాలంటే లైనింగ్ ఉండాలి. లేకపోతే ఎక్కడ భూమిలో నీళ్ళు అక్కడనే ఇంకిపోతాయి. ఈ మాత్రం జ్ఞానం లేదా? మీరు మళ్ళీ మా మంత్రిని పట్టుకొని ఇప్పుడు నీళ్ళ మంత్రి ఉన్నాడు, నీళ్ళు అందలేదని చెప్తారు. మాకు వచ్చిన మోటు మాటలు మీకు కూడా రావని అనుకుంటున్నాం. కానీ కాంగ్రెస్ వాళ్ళని తక్కువ అనుకోకరి. ఈ బిడ్డ అనొచ్చు, కొడక అనొచ్చు, మిమ్మల్ని ఇంకా ఇంకా లోతుకు పోయి బాబా బామర్దుతో పోలుస్తారు. ఇంకా గుర్తుపెట్టుకోరి, మా వాళ్ళు చాలా మంది ఉన్నారు ఇక్కడ చైతన్యవంతంగా, మా దళిత నాయకులు కూడా ఉన్నారు. గాదరి కిషోర్ గారు మీ ఒళ్ళు జాగ్రత్త పెట్టుకోరి. చీరుతారంటారు, చీపుతారంటారు. చీరుడు మొదలు పెడితే మీరు ఎక్కడ మీ చీరిక ఎక్కడ ఉందో దేవులాడుకోవడం కూడా దొరకదు. దయచేసి మీరందరు ఈ మాటలు మాని మీరు హుందాగా ప్రతిపక్షం ప్రవర్తించాలని చెప్పి మేము కోరుకుంటూ, ఇంకొకసారి ఈ విధంగా మాట్లాడితే మేము మీ ఇండ్ల ముట్టడి కార్యక్రమాన్ని తీసుకోవాల్సి వస్తుంది. జగదీష్ రెడ్డి గారికైనా, గాదరి కిషోర్ గారికైనా, KTR గారు నువ్వు ఏడుంటే ఆడికి వస్తాం, నువ్వు ఫామ్ హౌస్లో ఉండవని చెప్పి తెలుసు. మీ నాన్న ఒక్కడే ఫామ్ హౌస్లో ఉండేది. నువ్వు ఏడ ఉంటావో, ఏ ఎస్టేట్లలో ఉంటావో కూడా జనానికి, రాష్ట్ర ప్రజలకు తెలుసు, పక్క రాష్ట్రం వాళ్ళకు కూడా తెలుసు. జాగ్రత్తగా ఉండమని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాను.
ఉంటే నువ్వు పూలు, పసుపు, కుంకుమ చల్లి నేను కట్టిన ఈ ప్రాజెక్టులు అని చెప్పి మంది ఇండ్ల కాడ మంగళారతిని పాడిన సంగతి సూర్యాపేట నియోజకవర్గ ప్రజలకు తెలియదు అనుకుంటున్నావా జగదీష్ రెడ్డి గారు? మీరు ఎక్కడున్నారు? ఇవాళ మీరు అక్రమంగా సంపాదించిన మీ వేల్పుచర్లలో 65 ఎకరాల్లో మీరు వ్యవసాయం చేస్తున్నారు. ఆడ పంట పండుతా ఉన్నది. పోయి KTRని చెప్పి పోయి చూడమని అంటున్నాం మేము. ఆడ పండట్లేదా? అది పంట కాదా? ఆ ఎల్పుచర్ల తుంగతుర్తి నియోజకవర్గంలో లేదా? తెలంగాణలో లేదా?
ఎలా మాట్లాడుతున్నారు భూగర్భ జలాలు అడుగంటినాయని చెప్పేసి? ఇవన్నీ కూడా ప్రజలని మభ్యపెట్టడానికి మాట్లాడుతున్నటువంటి మీరు మాటలని చెప్పేసి సూర్యాపేట ప్రజలు అర్థం చేసుకుంటా ఉన్నారు. సూర్యాపేట ప్రజలు ఎవ్వరు కూడా అవిజ్ఞులు కాదు. ఇక్కడ మా నాయకుడు దామోదర్ రెడ్డి గారు ఇప్పుడు 40 సంవత్సరాల సంధి ఇక్కడ జెండా పట్టుకొని కార్యకర్తలు, రైతుల అభివృద్ధి ధ్యేయంగా ఉన్నటువంటి కొప్పుల వేనారెడ్డి గారికి మార్కెట్ చైర్మన్ ఇవ్వడం జరిగింది. రేపు శ్రీరామనవమి తర్వాత ఈ యాసంగి పంట వస్తూ ఉన్నది. చూడండి, మా నాయకుడు ఎంతమందికి రైతులకు ఇక్కడ కొనుగోలుకు కేంద్రాలు ఏర్పాటు చేసి ఎన్ని మెట్రిక్ టన్ను, ఎన్ని వేల మెట్రిక్ టన్నులు ఇక్కడ పండాయని చెప్పేసి మీకు మా వేనారెడ్డి గారు చూపిస్తారని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. గారి గురించి మాట్లాడుతూ ఉన్నాం. రోజుకు 18 గంటలు పనిచేసే ముఖ్యమంత్రి ఈ దేశంలో ఎవరన్నా ఉన్నారంటే మా నాయకుడు, మా ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు. గత 10 సంవత్సరాల్లో నువ్వు పరిపాలన చేసిన పరిపాలన నడిచేటటువంటి సెక్రటరియట్కు కనీసం 12 రోజులు కూడా రాలేదు. ఈరోజు ప్రతిరోజు 12 గంటలు మా నాయకుడు ముఖ్యమంత్రి గారు సెక్రటరియట్లో 12 గంటలు గడుపుతూ ఉన్నాడు. అక్కడ ఉండి పరిపాలనా సౌలభ్యం గురించి సెక్రటరియట్లోనే రోజుకు 12 గంటలు ఉండి మొత్తం తెలంగాణ రాష్ట్రాన్ని పరిపాలిస్తూ ఉంటే ఏం మాట్లాడుతున్నారు మీరు? రుణమాఫీ జరగలేదని మాట్లాడుతున్నారు. ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి అందరు రైతులకు 2 లక్షల రూపాయల వరకు రుణమాఫీ జరిగింది. మీరు దళిత బంధు ఏ పాటించారు? మా సోదరుడు ఇక్కడ రెబల్స్ ఉన్నారు, మా చెప్తారు వారు. దళిత బంధు ఒక్క వార్డు తెలంగాణలో ఉన్న ఏ ఒక్క వార్డులనైనా ఉన్నటువంటి ఆ వార్డులో ఉన్నటువంటి దళితులందరికీ మీరు దళిత బంధు ఇచ్చినట్లయితే మేము దేనికైనా రెడీ అని చెప్పేసి మేము సవాల్ విసురుతా ఉన్నాం. మరి ఈ సందర్భంగా KTR గారు నోరు అదుపులో పెట్టుకుంటే మంచిది. మీ పార్టీ ఓడిపోయింది ఎందుకు అనేది మీరే చెప్పారు. ద్వేషం, అసూయ వంటి విషయాలతోటి మనం ఓడిపోయినామని మీరే ఇందాక ప్రసంగంలో ఒప్పుకున్నారు. మరి ఇంకా ఆ ద్వేషాన్ని, ఆ అసూయని వీడకుండా ఇంకా మేమేదో అధికారంలో ఉన్నాము, మళ్ళీ మాకేదో అధికారం వస్తుందని చెప్పేసి పగటి కలలు కనవద్దు. రాబోయే 15 సంవత్సరాలు, ఈ 5 + 15 రాబోయే 20 సంవత్సరాలు ఈ కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో రాజ్యం ఏలుతా ఉన్నది. ఏదో అప్పుడు ఒక ప్రజల మనోభావాలు ఒకటేసారి వ్యక్తపరిచి మిమ్మల్ని ఏదో ఇచ్చారు, కానీ అది మీకు వచ్చిన విషయం కాదు. అయినా ఇంకోసారి చెప్తా ఉన్నాం, తెలంగాణ ఇచ్చింది, తెలంగాణ తెచ్చింది ముమ్మాటికి కాంగ్రెసే. ఈ విషయంలో ఎటువంటి డౌట్ లేదు అని చెప్పేసి తెలియజేస్తూ మరి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నమస్కారాలు తెలియజేస్తాను.
విచ్చేసినటువంటి పెద్దలందరికీ నమస్కారం. ఈరోజు సూర్యాపేట జిల్లాలో KTR గారు రావడం జరిగింది. వారు వచ్చి వారి పార్టీ ఆఫీస్లో విస్తృత స్థాయి మీటింగ్ చేసుకోవడం ఎవరికి ఎటువంటి అభ్యంతరం లేదు. అలా కాకుండా మా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులని, మా రాష్ట్ర మంత్రివర్యులని అవాక్కులు చవాకులు పేలుకుంటూ మాట్లాడితే యూత్ కాంగ్రెస్ తరపు నుంచి, మా రాష్ట్ర స్థాయి నుంచి యూత్ కాంగ్రెస్ తరపు నుంచి వాళ్ళ ఇల్లు ముట్టడి చేయడం జరుగుతుంది. నోరు హద్దులో పెట్టుకుంటే మీరు ఏ రకంగా అయితే మాట్లాడతారో మేము కూడా అదే రకంగా మాట్లాడితే ఆ యొక్క సంస్కారం మాకు లేదు, తిట్టేంత సంస్కారం మాకు లేదు. మీరు ఏ రకంగా మాట్లాడి చిట్టినాయుడు 6 అడుగుల పొడుగున్నారని చెప్పి మాట్లాడుతుండ్రు. అంటే నీ పక్కనున్న వాళ్ళు ఎన్ని అడుగులు ఉన్నారు, లేకుంటే నీతోటి ఎంతమంది ఇదవుతుండ్రు? నువ్వు ఇవాళ ఒక అక్రమంగా సంపాదించిన ఆస్తులన్నీ ఉన్నాయి కాబట్టి నువ్వు ఇవాళ జల్సా చేసుకుంటా తిరుగుతున్నావు. కాకపోతే మొన్న నువ్వు గత 2001 నుంచి మా దగ్గర ఏ రకంగా అయితే కూడా పైసలు లేవని చెప్పినావు. మరి ఇవాళ వచ్చినాయి కాబట్టి ఇవాళ దురుస్తరంగా ప్రవర్తించి మాట్లాడుతున్నావు అని చెప్పి అడుగుతున్నాము. ఇంకోసారి మా మంత్రులను కానీ, మా ముఖ్యమంత్రులను కానీ, మా నాయకులను కానీ, కాంగ్రెస్ పార్టీ నాయకులను కానీ ఏ రకంగా అయినా హెచ్చరించి మాట్లాడితే మాత్రం నీకు తగిన గుణపాఠం మా యూత్ కాంగ్రెస్ తరఫు నుంచి, మా ప్రదేశ్ కాంగ్రెస్ తరఫు నుంచి తగిన గుణపాఠం నేర్పించి ఇంకొకసారి శాసనసభ్యులుగా అసెంబ్లీకి రానియకుండా నీ యొక్క నియోజకవర్గంలో ఏ రకంగా నిలబడతావో అది కూడా చూస్తాము. ఇవాళ అధికారం కానీ అవాకులు చవాకులు పెట్టుకుంటూ భాష మారితే మాత్రం నువ్వు ఏ రకంగా అయితే మాట్లాడతావో కేటీఆర్, మేము కూడా అదే రకంగా విస్తృత స్థాయిలో స్పందించాల్సి వస్తుంది. ఖబర్దార్ కేటీఆర్, ఇంకోసారి నోరు అదుపు లేకుండా మాట్లాడితే మాత్రం నీకు గట్టి గుణపాఠం నేర్పుతామని మా యూత్ కాంగ్రెస్ తరఫు నుంచి చెప్తున్నాం.